నమస్కారం అందరికీ. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక కథలోకి వెళ్తే, ప్రవళిక వాళ్ళ అమ్మ కొంచెం కోలుకుంటుంది. కోలుకున్నాక ప్రవళికను పిలిచి, ఇంత డబ్బు ఎలా కట్టావమ్మా అని అడుగుతుంది. నా ఫ్రెండ్ శ్రావణి ఉంది కదా అమ్మా, వాళ్ళ హస్బెండ్ రమేష్ గారు రాజేశ్వరి దేవి గారు అని ఒక పెద్దావిడని తీసుకొచ్చారు. హాస్పిటల్కి ఆవిడ వచ్చాక మన పరిస్థితి చూడగానే తను డబ్బులు కట్టేశారమ్మా అని చెబుతుంది. అంత డబ్బు ఏమీ ఆశించకుండా కట్టారు అంటే నాకు నమ్మాలి అని అనిపించడం లేదు. వాళ్ళు నీ నుంచి ఏదో ఆశిస్తున్నారు అని అనుకుంటున్నాను అని అంటుంది ప్రవళిక వాళ్ళ అమ్మ. అమ్మ, నేను రాజేశ్వరి దేవి గారిని అప్పుడే అడిగాను. అడిగితే తను సమయం వచ్చినప్పుడు చెప్తాను, నాకు సాయం చేస్తావా అని అడిగారు. అప్పుడు నేను తప్పకుండా చేస్తాను మీకు సాయం అని మాట కూడా ఇచ్చానమ్మా నేను అని చెబుతుంది. ప్రవళిక వాళ్ళమ్మ, జాగ్రత్త అమ్మా, అసలే నీకింకా పెళ్ళి కాలేదు, ఎలాంటి సాయము అని తెలుసుకుని సాయం చెయ్యి, అంతేకాని సాయం చేశారు కదా అని ఏమీ ఆలోచించకుండా వాళ్ళు చెప్పింది చేసేయకు. అవసరమైతే ఉన్న ఈ ఇల్లు కూడా అమ్మేసి వాళ్ళకి డబ్బులు కడదాం అని అంటారు వాళ్ళ అమ్మ. అలాగేనమ్మా, అలాగే చేద్దాంలే, నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించకు, రెస్ట్ తీసుకో అమ్మా కాసేపు అని చెప్పి ప్రవళిక బయటికి వెళ్ళిపోతుంది. మరోపక్క రాజేశ్వరీదేవి గారు ప్రవళిక గురించి తన మనుషులకి చెప్పి తన గురించి మొత్తం ఎంక్వైరీ చేపిస్తారు. తన వాళ్ళు చేసిన ఎంక్వైరీలో రాజేశ్వరీదేవి గారికి తెలిసింది ఏమిటంటే, ప్రవళిక ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. తనకి తండ్రి లేరు, తండ్రి చనిపోయాడు. తనకి ఒక అక్క ఉంది. ఆ అక్కకి పెళ్ళయ్యింది. ప్రవళిక వాళ్ళ అమ్మతోనే ఉంటుంది అని తెలిసింది. చాలా పద్ధతిగా పెరిగిన అమ్మాయి, ఎవరి జోలికి వెళ్ళదు, బాయ్ ఫ్రెండ్స్ లాంటి పద్ధతులు ఏమీ లేవు.
తను చాలా గుణవంతురాలు అని తెలిసింది. రాజేశ్వరీదేవి గారికి ప్రవళిక బాగా నచ్చింది. ఎలాగైనా సరే ప్రభాస్కిచ్చి పెళ్లి చెయ్యాలి అని అనుకుంటుంది. ప్రభాస్ అనుకున్నట్టే కాంట్రాక్ట్ పెళ్లిలాగే చేసి జీవితాంతం ప్రవళికతోటే కలిసి ఉండేలా చెయ్యాలి అని అనుకుంటారు రాజేశ్వరీదేవి గారు. అప్పుడు రాజేశ్వరీదేవి గారు రమేష్కి ఫోన్ చేసి, నాకు ప్రవళిక చాలా బాగా నచ్చింది, కానీ ఎలా ఒప్పించాలో తెలియడం లేదు అని అంటారు. అప్పుడు రమేష్, అమ్మ ప్రవళిక చాలా మంచి అమ్మాయి, మనము అడిగితే ఒప్పుకోదు, మనము కొంచెం కొంచెంగా తనతో పరిచయం పెంచుకుని అప్పుడు తనని అడిగితే మంచిదేమో అని నా అభిప్రాయం, మీరేమంటారమ్మా అని అంటారు. అప్పుడు రాజేశ్వరి దేవి గారికి కూడా ఆ మాట సరైనది అని అనిపిస్తుంది. సరేలే కొన్ని రోజులు వెయిట్ చేస్తాం అని చెప్పి ఆ తర్వాత మాట్లాడదాం అని అంటారు. ప్రవళిక ఎప్పటిలాగే ఆఫీస్కి వెళ్తుంది. కానీ ఆ రోజు ఆఫీస్లో మీటింగ్ ఉంటుంది. కంపల్సరీగా అందరూ అటెండ్ అవ్వాలి ఈ మీటింగ్కి అని అనేసరికి ప్రవళిక కూడా ఆ మీటింగ్కి అటెండ్ అవుతుంది. ఆ మీటింగ్కి అతను కూడా వస్తాడు. అప్పుడు అతని చూపు ఈ అమ్మాయి మీద పడుతుంది. అదేనండి, ఈ అమ్మాయి అంటే ఎవరో కాదు, మన ప్రవళిక. ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది అని అనుకుంటాడు. మీటింగ్ అయిపోయి అందరూ తిరిగి వెళుతుంటే ప్రవళిక హీల్స్ వేసుకోవడం వల్ల జారి పడబోతుంది. తను స్లిప్ అయ్యి పడిపోయాను అని కళ్ళు మూసుకుంటుంది.
తను కింద పడకపోయే పడిపోయేసరికి తను స్లిప్ అయ్యి కింద పడిపోయింది. స్లిప్ అయ్యేసరికి కింద పడిపోయానేమో అని కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. కానీ ఇంతలో రెండు చేతులు వచ్చి తనను కింద పడకుండా పట్టుకుని తన నడుమును చుట్టేస్తాయి. ప్రవళికకు గాల్లో ఉన్నట్టు అనిపించి నిదానంగా కళ్ళు తెరిచి చూస్తుంది. తను కళ్ళు తెరిచి చూసేసరికి అతడు తన ఎదురుగా ఉంటాడు. నన్నే కొడతావా అని అంటాడు. నువ్వా అని ప్రవళిక గట్టిగా అరుస్తుంది. ఇంతలో తను ఉన్నది ఆఫీస్లో అని చెప్పి కంట్రోల్ అయ్యి సైలెంట్గా నిదానంగా మాట్లాడుతున్నట్టు కవర్ చేస్తుంది అందరి ముందు. ఫ్రెండ్స్, ఇంకా స్టోరీ ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ బాగుంటే బాగుంది అని కొంచెం కామెంట్ కూడా పెట్టరా ప్లీజ్.